Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం 5వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును. ధైర్యం అనే పదాన్ని పలకడానికి కొన్ని క్షణాలు మాత్రమే పడుతుంది. ధైర్యంగా ఉంటే దేన్నైనా సాధిస్తారు అంటారు. ధైర్యంగా ఎన్ని శ్రమలైనా ఎదుర్కోవచ్చు, ఈ లోకాన్నే జయించినట్లు. కానీ ధైర్యం కోల్పోతే అసలు ఏమీ తోచదు, అడుగు కూడా ముందుకు వేయలేం, నిరుత్సాహం వచ్చేస్తుంది, దిగులుతో భయం ఆవరిస్తుంది. అసలు రోజు ఈజీగా చేసే పనులు కూడా మనం చేయలేం, చాలా బ్లాంక్ అయిపోతాం. ఎవరైనా బాధలో ఉన్నప్పుడు లేదా సమస్యలలో ఉన్నప్పుడు, హెల్త్ బాగోలేక మంచంలో ఉన్నప్పుడు ఏమీ కాదులేండి, పర్వాలేదు, ధైర్యంగా ఉండండి అని చెప్తాం. కానీ ఆ సమస్య మన దాకా వస్తే అలా చెప్పేవారు ఎంతమంది మన పక్కన ఉన్నా ధైర్యం అంటే దాని విలువేంటో, ధైర్యంగా ఉండడం ఎంత అసాధ్యమో అర్థమవుతుంది. ధైర్యం అనే మాట చాలా శక్తితో కూడుకున్నది. పక్కన వారికి ఈజీగా ధైర్యం చెప్పే మనం సమస్య రాగానే ధైర్యం కోల్పోయి ఇక అంతా అయిపోయింది, నా జీవితం అంతే, ఇంకేమీ లేదు అని చాలా మాటలు వస్తాయి. ఈరోజు ఏ విషయంలో మనం ధైర్యం కోల్పోయాం? ఏ విషయంలో అడుగు ముందుకు వేయలేకపోతున్నాం? నిరుత్సాహంతో, దిగులుతో, కన్నీటితో రోజు గడుస్తుంది ఏ విషయంలో? మనందరము కూడా మనుషులం కాబట్టి అందరికీ ఏదో ఒక సందర్భంలో అధైర్యం కలుగుతూనే ఉంటుంది. ఎంతటి ప్రార్థనాపరులైనా, ఎంతటి విశ్వాసం కలిగి ఉన్నప్పటికీ మనలో అప్పుడప్పుడు నిరాశ, పిరికితనం అనేవి వచ్చేస్తాయి. ప్రవక్త అయిన ఏలియా గారు రోషంతో 450 మంది బయలు ప్రవక్తలతో ఛాలెంజ్ చేసి దేవుని విషయంలో జయం పొందుకున్న ఒక స్త్రీ చెప్పిన మాటకు భయపడి ధైర్యాన్ని కోల్పోయి నిరుత్సాహపడ్డారు. గొప్ప ప్రార్థనాపరుడు, ప్రార్థన చేస్తే వర్షం రమ్మంటే వచ్చింది, ఆగిపోమంటే ఆగిపోయింది. అంత శక్తి కలిగిన ప్రార్థనాపరుడు. కానీ ఒకానొక సమయంలో ధైర్యాన్ని కోల్పోయాడు. దేవుడే కలగజేసుకుని ధైర్యపరిచి అంతకన్నా గొప్ప ప్రయాణాన్ని, ప్రణాళికను తెలియజేశారు. మోషే గారు ఇశ్రాయేలీలను నడిపించిన గొప్ప నాయకుడు. ఆయన చనిపోయాక బాధ్యత యెహోషువ గారికి అప్పగించబడింది. ఇప్పుడు ఆ ప్రజలను నడిపించాల్సిన బాధ్యత యెహోషువ గారిది. కలవరం మొదలైంది. నేను ఎలా నడిపించగలను? అసలు వీళ్ళు నా మాట వింటారా? వీళ్ళ బాధ్యత నేను ఎలా తీసుకోవాలి? అసలు నా వల్ల ఈ పని జరుగుతుందా? నేనేం చేయలేను అనుకునే సమయంలో దేవుడు యెహోషువ గారితో మాట్లాడుతున్నారు. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉంటాను అని. అదే ఈరోజు దేవుడు మనకిస్తున్న ధైర్యం కూడా. దేవుడే మన ధైర్యం. మన జీవితంలో ఏదో ఒక కలవరం ఉంటూనే ఉంటుంది.
కుటుంబాన్ని ఎలా పోషించాలి, పిల్లల పరిస్థితి ఏంటి, ఈ అనారోగ్యం ఏంటి, ఈ సమస్య నుండి ఎలా బయటికి రావాలి, ఈ అప్పుల నుండి ఎలా బయటికి రావాలి, భర్త ఎప్పుడు మారుతాడు, భార్య ఎప్పుడు మారుతుంది, అందరికీ అన్ని వివాహాలు జరుగుతున్నాయి, మరి నా జీవితంలో ఇంకెప్పుడు, ఉద్యోగం సంగతి ఏంటి, అందరినీ కోల్పోయి ఒంటరిని అయిపోయా, ఈ జీవితం నేను ఎలా జయించాలి, ఇలా చాలా రకాల కలవరాలుంటాయి. వాటన్నిటికీ సమాధానం దేవుడిస్తున్న మాట, నేను నీకు తోడై ఉంటాను అని. దేవుడే మనకు తోడై ఉంటే ఇక మనకి భయం ఎందుకు? మనుషులు తోడుగా ఉన్నారనుకోండి, మనకి ఇంకా ఎక్కడో ఇంకా అధైర్యం ఉంటూనే ఉంటుంది. కానీ దేవుడు తోడుగా ఉంటే కలవరాలన్నీ కనుమరుగైపోతాయి, కరువులన్నీ సమృద్ధి కలిగిన రోజులుగా మారిపోతాయి. మన తండ్రి మనతోనే ఉంటే ఎంత ధైర్యంగా ఉంటాం, బలం వస్తుంది, దేన్నైనా సాధిస్తామనే ఒక పట్టుదల వస్తుంది. ఎన్ని శ్రమలైనా భయపడకుండా ధైర్యంగా ముందు కొనసాగుతాం, ఎందుకంటే మన తండ్రి మనతోనే ఉన్నారు గనక. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ పరమ తండ్రి, సదాకాలం మాతో ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మాకు తోడుగా ఉన్నందుకు వందనాలు. ఈరోజు మాలో ఏ కలవరం ఉందో, దేని గురించి ధైర్యాన్ని కోల్పోయామో చూస్తున్న తండ్రివి కనుక మాలో ఉన్న భయాన్ని పోగొట్టి ధైర్యముతో విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించే నీ వైపు చూస్తూ మేము ముందు కొనసాగిపోయే కృప ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. దేవా, కుటుంబాల్లో ఉన్న కొరతను తీర్చండి, లోటును తీర్చండి, సమృద్ధితో నింపండి, బలపరచండి. ఈ దినమంతా మీ మేలులతో, మీ కృపతో ప్రతి కుటుంబాన్ని తృప్తిపరచమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.